సుఖమనాడు మన సుఖమనాడు మన కుదిరి మార్గమున నాదుడు సంతోషంతో. ఆయ్! ఆయ్! కొలువు సుందారుడయ్యినాడు రాఘవరెడ్డి, కొలువు సుందారుడయ్యినాడు. ఆయ్! ఆయ్! కొలువు కోటల, కొలువు కోటల, అనుకుడు బంగారు కొరకై కొలువు సుందారుడయ్యినాడు. తలారి!
రెడ్డి.
ఏమి చేస్తున్నావురా?
ఏం లే, ఖాళీనే.
ఛీ! రెడ్డి వారితో పనులు చేరి గమ్ముని కార్యగట్టరా, ఏదో పని చేయాల.
ఇప్పుడు ఏం పని ఉంది? నువ్వు వాడు కూర్చోన్నావు, నేను నిలబడుకోనా. ఏమైనా పని ఉంటే చెప్పాలకి. నువ్వు ఊరుకురుకు వచ్చినా కదా నువ్వు తిడతా ఉండేది.
ఏ, ఏమంటి మీరా?
వచ్చినా కదా అని.
వచ్చినాడు బొచ్చులాంటివా?
ఓ, వచ్చినా కదా బొచ్చులా.
ఓ, బస్సులో వచ్చినానంటివా?
ఆ, అట్లా.
తలారి!
ఆ.
మేము అలిసిపోయి ఉన్నాంరా.
అలసిపోయినావా?
అవు.
నిన్నెవరు పగులు బోకులు దుద్దమనిందే? ఆయమ్మ బాలింతని నువ్వే దుద్దుతా అంటే బోకులు.
ఏ!
ఆ?
రెడ్డి వారు బోగులు దిక్కి అలసిపోయి ఉన్నా.
ఆ?
రాజ్య పరిపాలన చేసి ఆ?
తిక్కే.
తిక్కి.
బోకులు తిక్కా.
అలసిపోయి ఉండలా.
రాజ్య పరిపాలన చేసి అలసిపోయినావా?
అలసిపోయినారా?
ఆ, అందుకని.
కాబట్టి వెనకొచ్చి ఒళ్ళు పట్టరా.
ఆ. ఆహా, వెనకాల నా చేత రాదు.
ఏ! రాదంటే ఎప్పుడు వస్తుందిరా?
ఆ.
ఇప్పుడు రాదంటే రేపు వస్తుందా? చేద్దాం వస్తుందా? మరి దొంగనాయలీడు.
నువ్వా?
ఆ?
నువ్వు దొంగనాయలే.
ఆ? ఎవరు చెప్పురా?
నేను ఇట్లా ఒళ్ళు పట్టాలా?
అబ్బా, ఇది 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 ఒళ్ళు పట్టడం.
బాగుంటారా సాయి మషా శివాజికా ఏంటివిలే నీ మగమయ్య.
బా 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 బా. ఏ, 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 యాడంటాడు బిస్కత్ర ఏంటి లేవురా చూడండి, ఇవన్నీ ఒక పూసలు కాదండి.
పోతలు కాదు, ఉబ్బలా చేయంటివి ఇట్లా.
తలారి! బా, ఏ గిచ్చమంట కొడక గిల్లేద్రా.
ఉండి అట్లా పట్టించుకోకూడదు. ఉండేది వడ్డా ముగ్గురు ఎట్లుండాల మనము.
తలారి, ఇంత బాగా ఒళ్ళు పిసుకుతున్నావే, ఇంత మునిపి ఏ పని చేస్తాడు నేను?
ఆ. ఏడా గూలూరులో పందులు కడుగుతా అంటున్నాయి. ఏడా?
ఊరూరులో పన్నులు కడిగి రెడ్డి వారు ఒళ్ళు ముట్టుకున్నావా?
ఆ. నాకేం పెద్ద తేడా అనిపించలా.
ఏమే, పందులు కడదానికి రెడ్డి వారు ఒళ్ళు ముట్టుకున్న దానికి పందులు కడిగదానికా
లే, ఎవరు అప్పయ్య, నువ్వు కందులు కందులు కడుగుతాను, పందులు కాదు.
కష్టమలా. మిషన్ కందులు కడుగుతానింది.
ఇది తెలుసుకొని అడగరా.
సరేలే.
పందులకు కందులకి తేడా లేదు నీకు.
ఏంటి బఠానీ లేవు, నాకు కొన్ని పెట్టిపోవు.
ఆ?
పట పట పటాన కొరుకుతాండవే.
బఠానీలు
పుండ్ల కొరుకుతాండేదా?
మీకేమి తెలుస్తుంది రెడ్డి వారి ఆచారాలు?
నీ అమ్మ ఒక్కలు కొడుతాడు ఇదే.
పక్కలా
దళారి కొలిదిరని సమయమున
ఉండు. కర్ర నాకు కర్ర.
ఏ
నేను కొరుకుదామని చూస్తాండా, కుదరలా.
నువ్వు కొరికినాడు 32 పళ్ళు కింద పడతాయి.
ఇప్పుడు ఒకటి వెళ్ళిపోయిందా?
ఆ.
31 ఉండేదా?
ఏ మాకు మీకు తేడా లేదు.
ఆ? నిజమే రెడ్డి.
అది
అన్నం ప్యాకెట్లకి పోయేది మీరు, ఇంటికాడ చేసుకుండేది మేము.
ఒరేయ్! అన్నం ప్యాకెట్లు పేరెత్తినావంటే ఇంకా పన్ను తీయేస్తాను నిన్ను.
పనిలో నుంచి తీసా.
తీయేస్తా.
తీస్తా తీస్తా అంటే ఒక నాటికి రావు.
యాడికిరే?
ఎంచేపులో బాత్రూంలో కూర్చోండి.
ఎలా?
ఏందో తీస్తానంటివే.
ఏ తీస్తానది నేను నా ఉద్యోగం, నాలో నుంచి నీ ఉద్యోగం తీయేస్తా అనుకున్నది.
ఉద్యోగంలో నుంచి తీసేస్తా.
అవురా?
అట్లన్నా పుణ్యం కట్టుకో.
ఏమే మళ్ళీ ఆడ బతుకుతావు నువ్వు?
అవి ఏం నేను బతుకుండేదానికి భూమే ఉండదా?
భూమి లేకనే మీ నాన్న నా దగ్గర పనిలో పెట్టిండేది, ఏమి లేకనే.
అంటే మా నాయన చేసిన అప్పుకు నేను పనికొచ్చిన.
అదిరా.
ఓ దొంగనాయలు ఎంత పని చేసినాడు. నేను అమెరికాకి పోదామనుకో అంటే.
అమెరికాకు?
ఏమిటికి పా?
ఏందో డ్యూటీ చేసుకుందామని మా నాయన ఇంత అప్పు అయిపోయి ఎక్కడ పాలేకపోతాండ.
అది తెలుసుకొని అన్ని మనకి మట్టసంగా ఉండు.
సరేలే.
లేకపోతే కత్తి ఎట్లు తింటావు?
లే, నేను పద్ధతిగానే ఉంటాలే.
అది.
అప్పు తీరిపోయేంత వరకు ఉంటా.
తర్వాత ఎవరో ఒకటి పెట్టుకుంటాంలే.
4 గంటలకు అప్పు తీరిపోయింది అనుకో, మళ్ళీ 5 గంటల దగ్గర కనిపించింది.
ఓ 4 గంటలంటే మీకు చదువు రాదు నాయనరా, 4 ఏండ్లు.
ఓ 4 ఏండ్లు.
అది.
మీకు బాగా వస్తుంది చదువులు.
ఏ
యా ట్రాక్టర్ ఎంత పొద్దుకొచ్చేది తెలుసు కదా.
ఏ తెలుసు మాకు.
అన్నం బండి అదే వెనకాల బండి.
అట్లాంటివి కాదురా.
జై జై అంటే గణేష్ అప్పుదే.
ఓ మేము రెడ్డి వారు ముందర పోయి ఫస్ట్ మేమంటేనే మీ అందరూ వెనక వస్తాట, ఇంజిన్ పోతా ఉండాలి ముందు.
నీళ్ళారకపోతే గణేష్ అప్పుని బండి.
అవు.
రోడ్లే కళ్ళు ఉంటే
అన్నం బండి.
అన్న
అన్నం ప్యాకెట్లు ఉంటాయి అని అర్థమా?
మీలాంటికి లేని వాళ్ళకి ఇస్తుంటాం మేము.
ఓకే.
తలారి.
రెడ్డి.
కొలుదేరి సమయమున ఈ ఒక రెడ్డి వారి కోరికేమో తెలుసా?
సమయమున కోరికేమిటయ్యా?
నా 7 మంది కుమారులు రాముడు చిన్న చెరువు వద్దన సేద్యం చేస్తున్నారు.
ఆహా. చేస్తున్నారు.
అక్కడ సేద్యం చేస్తుండగా ఇంటికి ధాన్యం దిగుబడి తక్కువ వస్తున్నది.
ఇంటికి రాబడి తక్కువ ఉంది.
తక్కువ ఉన్నది కాబట్టి చేతి సంవత్సరం ఎలా ఉన్నా చూసి రావాలని కోరిక పుట్టినది కదా.
మంచిదే కదప్పా.
ఇప్పుడే అలాగే వెళదాం.
పోయి తెలుసుకొని వస్తాం పదా. సరే.
మోదుకొండలో పైన మాయాడు రాఘవలారెడ్డి ఇప్పుడు. ఒకటి రెండు మూడు ఆమడెల్లాడు రాఘవలారెడ్డి. అటు రామలక్ష్మణ చెరువుల కాటికి చారవచ్చిన. తలారి.
రెడ్డి.
రామన చెరువులు.
యావుపా?
ఇది రామన చెరువు.
ఇది రామన్నది.
ఇది లక్ష్మణ చెరువు.
పేరక్కొల్దే.
ఏ
వాళ్ళకి లేదు చెరువు.
వాళ్ళకి ఇక్కడ లేవు. ఇక్కడ వరకు కంటికి కనపడేంత వరకు ఆస్తులే నావే.
మొత్తం ఈ
ఆస్తులనగా భూములు.
మొత్తం ఈ భూములన్నీ మీవే.
ఎవరా తలారి? చెరువులు చూస్తున్న తొనికలేస్తున్నాయి.
వేస్తున్నాయి.
నా సేద్యం చాలా మట్టగా కనిపిస్తున్నది.
నాకు మాత్రమేం తెలుసుపా.
ఈ సేద్యం అంతయు నా పెద్ద కొడుకైన గోవిందుడికి అప్పచెప్పా.
ఆహా. అవును.
ఈ సేద్యం మట్ట ఉండడానికి కారణం ఏమటో?
ఏమిటో?
తక్షణమే పోయి అడిగి వినిపించాల్సుకొచ్చేదవా?
అలాగనే విచారిస్తా. అట్లా గెదురుకోద్దు, రైల్లో పాస్ పోసుకుంటే అన్న కొడుకు ఉతికిస్తా డైరు.
రైలు అనుకో పాస్ పోసుకుంటావా? ఏయ్, పెద్ద గాజులు ఉంటావు నువ్వు. చెప్పు ఇంకో. చూడు, ఇంకో వచ్చి పోసుకో.
పోరారే సూర్యుని జాబిల్లి వాటేసుకుంటే. పాట సామే.
పాట సామలేదు, కత్తి సామలేదు, కానీ చెప్పు పని చేసుకోండిరా.
పోరారే మేఘాన్ని మెరుపొచ్చి వాటేసుకుంటే. This is megastar song.
A, megastar లేదు, ఆ స్టార్ లేదు, చెప్పు పని చేసుకోరా బాయ్.
I know.
You can go.
ఏం దీనికి భయపడే సస్తాడా? గణేష్ అప్పుని నిమజ్జనం నా పొద్దు మాత్రం సంచి ఎత్తుకో అంటాడు. ఎన్ని ప్యాకెట్లు కూడా పెడతాడో ఏమో. గాలి వానలు వాన నీటిలో పడవ ప్రయాణం. ఆ లైన్కి పింఛు వస్తుంది, పింఛను వస్తే బుక్ ఎత్తుకొని ఈడు పోతాడు ముందుగా అతక. ఇది ఓరు గాలి అని తెలుసు. ఈడు కమ్మల కొదవ పెట్టిన ఓరు గాలిలో వరద పొంగుల పావల అని తెలుసు. మళ్ళా మళ్ళీ పక్క రాకూడదు. ఐరెడ్డి మాటలు ఆలకించాడు తలారి వాడు. ఏయ్యా వేళలో నాపుడు. రామలక్షణల చెరువుల కాటికి బయలుదేరినాడు తలారి వాడు. అయ్యా రెడ్డి గారు.
రాజా గోవిందరెడ్డి, రాజా గోవిందరెడ్డి, రాజు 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 వేడలు, రాజా గోవిందరెడ్డి, మా రాజు వేడలు. అంబర మండితే, అంబర మండితే, అంబర మండితే, జంబరయామల అమ్ములు తీరి తంబున మెరియా. రాజా గోవింద.